హాయ్ అండి అందరికీ. ఈరోజు టాపిక్ వచ్చైతే యూట్యూబ్లో వీడియోస్ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే ఎన్ని వీడియోస్ డైలీ ఎన్ని వీడియోస్ పెట్టాలి అన్న టాపిక్ మీద అయితే నేనైతే మాట్లాడుతున్నానండి. ఎంత క్వాంటిటీ అయితే పెట్టాలి, క్వాంటిటీ ముఖ్యమా క్వాలిటీ ముఖ్యమా అంటే నేనైతే క్వాలిటీ అయి ముఖ్యం అంటానండి. మనం ఒక్క వీడియో పెట్టినా క్వాలిటీ మెయింటెనెన్స్ చేయాలండి. మనకైతే యూట్యూబ్ ట్వెల్వ్ అవర్స్ అయితే మనకి ఆఫర్ ఇచ్చిందండి. ట్వెల్వ్ అవర్స్లో మనం డైలీ ట్వెల్వ్ అవర్స్ వీడియో అయితే పెట్టుకోవచ్చండి. అంటే మనం అంత వీడియో అయితే పెట్టలేం కదా, మనం షార్ట్స్ అయినా లాంగ్ వీడియో అయినా ట్వెల్వ్ అవర్స్లో పెట్టుకోవచ్చండి. అంటే ఎక్కువగా హాఫ్ అన్ అవర్ వీడియో అయితే పెడతాం కదా, షార్ట్స్ అయితే థర్టీ సెకండ్స్ వీడియోస్ అయితే ఇప్పుడు అయితే వైరల్ అవుతున్నాయండి. అలాగే ఇప్పుడు మనం తమ్నేల్లో చూసారు కదా, వీడియోస్ ఎన్ని పెట్టాలి డైలీ అంటే మీరు ఎన్ని పెట్టినా కానీ నోటిఫికేషన్ మాత్రం త్రీ ఏ వెళ్తాయండి. అంటే మూడు మూడు వరకే వెళ్తాయండి. ఇప్పుడైతే ప్రతి ఒక్కరికి కూడా ఒక్కొక్కరికైతే టూ త్రీ ఛానల్స్ అయితే ఉంటున్నాయండి. అన్ని ఛానల్స్లో మన మన వీడియోస్ నోటిఫికేషన్స్ అయితే త్రీ ఏ వెళ్తాయండి ప్రతి ఒక్కరికైతే. అవి చూడాలి ఇవి చూడాలి కదా, అందుకే మనం ఎక్కువ క్వాంటిటీ పెట్టినా వాళ్ళైతే చూడలేరు. అంటే మన నోటిఫికేషన్స్ వచ్చి త్రీ ఏ వెళ్ళినప్పుడు మనం ఎన్ని వీడియోస్ పెట్టినా వేస్టే కదా, అలా అని నా ఒపీనియన్. ల్యాప్టాప్లో ఎడిటింగ్ చేసే వాళ్ళకైతే చాలా ఆప్షన్స్ అయితే ఉన్నాయండి, చాలా క్వాలిటీగా అయితే ఉంటుంది వీడియో. నేనైతే మొబైల్లోనే చేస్తున్నాను ప్రజెంటు, కానీ అందరి దగ్గర అయితే ల్యాప్టాప్ ఉండదు కదా, ఖచ్చితంగా అయితే ఫోన్ అయితే క్వాలిటీ ఉండాలి. నెక్స్ట్ వచ్చేసి తమ్నేల్స్ డిజైన్స్ అయితే పర్ఫెక్ట్గా ఉండాలండి. తమ్నేల్ చూసి వీడియో అయితే ఓపెన్ చేస్తారు కదా, అందుకని తమ్నేల్స్ అయితే పర్ఫెక్ట్గా ఉండాలండి. నేనైతే నా పర్సనల్గా చెప్పేది ఒకటే, నేనైతే త్రీ షార్ట్స్ అయితే డైలీ అప్లోడ్ చేస్తాను. అలాగే ఒక లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేస్తాను. ఇంకా మీ ఇష్టం అండి, మీ మీ ఓపికను బట్టి మీరు పెట్టుకోవచ్చు. కానీ ఇదైతే ఒక పార్ట్ టైం జాబ్గా అయితే ట్రై చేయండి. ఎందుకంటే ఇన్ని వీడియోస్ పెట్టినా మాకు వ్యూస్ రావట్లేదు అని బాధపడేదానికంటే ఇలా అయితే మీరైతే పెట్టుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం. మనం ఎన్ని వీడియోస్ పెట్టినా వ్యూస్ అయితే రావాలి కదా, అలాగే మనం పెట్టే ప్రతి ఒక్క వీడియోకి వ్యూస్ రావాలంటే మనం ఎక్కువ క్వాంటిటీలో పెట్టకపోవడమే మంచిదండి. ఒకవేళ మనకి ఖాళీ లేక కానీ ఒక ఒక రోజు అయితే మనం వీడియోస్ పెట్టడం ఆపేస్తే మన పాత వీడియోస్ని అయితే పుష్ చేస్తుందండి యూట్యూబ్ వచ్చేసి. ఇంకా అందరూ చూస్తూ ఉంటారు కదా, పాత వీడియోస్ కూడా వ్యూస్ వస్తూ ఉంటాయి. అంటే దీని మీద ఆధారపడి మనం డిస్టర్బ్ అవ్వడం కంటే మనం మనకు కుదిరినప్పుడే వీడియోస్ పెట్టుకుంటూ ఉంటే అది వేరు కదా. అలాగే జాబ్ చేసే వాళ్ళు ఉంటారు, హౌస్ వైఫ్స్ కూడా ఉంటారు, వాళ్ళకి ఇంట్లో పని ఉంటుంది కదా, వాళ్ళకి కుదిరినప్పుడు వాళ్ళైతే ఒక త్రీ షార్ట్స్ ఒక లాంగ్ వీడియో అప్లోడ్ చేయడానికి అయితే ట్రై చేయండి. అలాగే షార్ట్ వీడియోస్ కూడా మ్యూజిక్ అయితే అప్లై చేయొద్దండి. ఎందుకంటే నేను కూడా నాకు తెలియక స్టార్టింగ్లో అయితే మ్యూజిక్ అయితే అప్లై చేసేదాన్ని. మన ఓన్ వాయిస్తో చేయడానికి అయితే ట్రై చేయండి. మ్యాక్సిమం అయితే ఓన్ వాయిస్తో చేసినవే ఎక్కువగా పుష్ చేస్తుందండి వీడియోస్. అలాగే ఇంకొకరి వాయిస్ను కూడా కాపీ చేయొద్దు. ఇంకో విషయం ఏంటంటే మనం యాప్స్ ఉంటాయి కదా, ఎడిటింగ్ యాప్స్, అలాగే కైన్ మాస్టర్ అని ఇంకా ఇన్షాట్ అని అలాంటి యాప్స్ అయితే ఉంటాయి కదా, ఆ లోగో పడకుండా అయితే లోగోని అయితే రిమూవ్ చేసేయండి. మీ వీడియోస్కి అయితే ఆ లోగో పడకూడదు. మనం ఒక్క వీడియో చేసినా అది నీట్గా ఉండేలాగా అయితే చూసుకోండి. ఆ లోగో పడకుండా మన ఓన్గా చేయడానికి కూడా ట్రై చేయండి. మీరు మైక్ లేకపోయినా వాయిస్ ఓవర్ అయితే ఇవ్వచ్చు. అలాగే ట్రైప్యాడ్ లేకపోయినా కూడా మీరైతే వీడియోస్ చేయొచ్చు. నా వీడియోస్లో అయితే ఉంది, మీరైతే ఫాలో అవ్వండి ఒకసారి. అలాగే సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో ఒక చిన్న కామెంట్ చేయండి. మీకు తెలుసు కదా యూట్యూబర్స్కి లైక్స్ కామెంట్స్ ఎంత అవసరమో. అలాగే మీ ఛానల్ నేమ్ అయితే కింద మెన్షన్ చేయండి.
కామెంట్స్లో ప్రతి ఒక్కరూ మీ ఛానల్ నేమ్ అయితే మెన్షన్ చేయండి. నేను ఛానల్ అయితే చెక్ చేస్తాను. ప్రతి ఒక్కరూ ఏ విధంగా వీడియోస్ పెడుతున్నారు అన్నది అయితే చెక్ చేస్తాను. అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకుంటాను. మీరు కూడా నాకు కొంచెం సపోర్ట్ చేసి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఎక్కువ వీడియోస్ పెట్టయితే మీరైతే టైం వేస్ట్ చేసుకోకండి, ఎందుకంటే దాని మీద డిపెండ్ అయితే ఉండొద్దు. మీ పని మీరు చేసుకుంటూ ఏదో పార్ట్ టైంగా అయితే చేసుకోండి. ట్రైల్ అయితే వేయండి, వస్తుందా రాదా అని అయితే ట్రైల్ అయితే వేయండి. సక్సెస్ వస్తే వస్తుంది, లేకపోతే లేదు. అదే మన జీవితం కాదు కదా. పర్లేదు వ్యూస్ వస్తున్నారంటే డైలీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేయండి. టూ త్రీ షార్ట్స్ అయితే అప్లోడ్ చేయండి. నేనైతే ఫోర్ వీడియోస్ అయితే అప్లోడ్ చేస్తున్నానండి డైలీ, అంటే త్రీ షార్ట్స్ వన్ వీడియో అండి. అలాగే టైం వేస్ట్ కూడా చేసుకోవద్దు. ప్రతి ఒక్కరికి నేను చెప్పేది ఒక్కటే, మీరు ఎంత క్వాంటిటీ పెట్టినా క్వాలిటీ అన్నది మెయింటెనెన్స్ చేయండి. ఓకే అండి, బాయ్ అండి. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సపోర్ట్.